పాపము అన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి శాస్త్రము చేత చెప్పబడ చెప్పబడినా చెప్పబడకపోయినా మీ కామము కొరకు మీ ద్వేషము కొరకు మీరు చేయు కర్మకు పాపమని పేరు అంటే కొంచెం అయోమయంగా ఉంది నువ్వు అన్నమాట అంటారేమో కామము చేత కానీ ద్వేషము చేత కానీ మీరు ఏ కర్మైనా చేస్తే దాన్ని పాపం కింద చిత్రగుప్తుడు రాసుకుంటాడు అందుకే చిత్రగుప్తిని చేత వ్రాయబడినదేదో దానికి పాపమని పేరు నాకు కోరిక ఉంది ఈ పని చేస్తే ఇది వస్తుంది అని నేను చేశాను దానికి పాపమని పేరు నేను ద్వేషంతో ఓ పని చేశాను ఈ పని చేస్తే వాడు ఏడుస్తాడు ఓ పని చేశాను పాపం అని పేరు పుణ్యం ఎక్కడుంది పుణ్యమే పాపము పాపమే పుణ్యం సుఖంగా ఉండడం సుఖం అనుకుంటున్నారేమో దుఃఖము యొక్క క్రీనీడ అది అది ఆగగానే వస్తుంది అది ఆగిపోనివ్వండి సుఖం అయిపోయింది అంతే ఇది ఆగిపోతే సుఖం దుఃఖమైపోతుంది అంతే ఇంతమందికి నేను ఎలా గట్టిగా చెప్పను కాబట్టి ఏది మీరు కోరికతో చేస్తారో ఏది మీరు ద్వేషంతో చేస్తారో దానికే పాపమని పేరు కోరిక లేదు ద్వేషము లేదు ఎందుకు చేస్తున్నావు తస్మాత్ శాస్త్రం ప్రమాణంతో కార్యకార్య వ్యవస్థిత అంటాడు గీతాచార్యుడు భగవద్గీత తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే నేను ఎందుకు చేస్తున్నాను నాకు శాస్త్రము ప్రమాణము శాస్త్రం అలా చెయ్యమని చెప్పింది కాబట్టి చేస్తాను సంధ్యావందనం చేస్తున్నాను ఎందుకు చేస్తావు తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే శాస్త్రం ప్రమాణం అందుకు చేస్తాను పూజ ఎందుకు చేస్తావు శాస్త్రం చెప్పింది నీ భార్యను ఎందుకు ప్రేమిస్తావు శాస్త్రం చెప్పింది నీ కొడుకు ఉన్నతి గురించి ఎందుకు పాటు పడుతున్నావు శాస్త్రం చెప్పింది పురాణం ఎందుకు చెప్తావు శాస్త్రం చెప్పింది చెప్పమని రామాయణం ఎందుకు చదివావు శాస్త్రం చెప్పింది చదువుకోమని రాత్రి పడుకోబోయే ముందు శివనామం ఎందుకు చెప్తావు శాస్త్రం చెప్పింది అలా చెప్పి పడుకోమని లేవగానే విష్ణునామ సంకీర్తనం ఎందుకు చేశావు శాస్త్రం చెప్పింది అలా చేయమని నేను చేసే దాంట్లో నా ప్రీతి కొరకు చేస్తున్నది లేదు నేను ఒకరి పట్ల ద్వేషంతో చేస్తున్నది లేదు అప్పుడు ధర్మమును చేస్తున్నవాడవుతాడు ఇది లేకపోతే పాపమే ఇక్కడే కదండి భగవద్గీత వచ్చింది వీళ్ళని చంపేస్తే అవి బాబోయ్ అన్నాడు వీళ్ళని చంపేస్తే అవి బాబోయ్ ఏంటి శాస్త్రము నిన్నేది చేయమందో అది నువ్వు చేయడమే ఒక న్యాయమూర్తి ఉరిశిక్ష వేశాడు న్యాయమూర్తి ఖాతాలో పాపం పడుతుందా పడదు ఆయన ఉరిశిక్ష వేయకుండా వదిలేస్తే లోకం పాడైపోతుంది ఉరిశిక్ష వేసిన న్యాయమూర్తికి పాపము లేనట్టే శాస్త్రము నిన్ను చెయ్యమన్న పనులు నువ్వు చేసుకుంటూ వెడితే నీకు పాపం లేదు పుణ్యం లేదు నీవు కోరికలతో చేస్తూ ద్వేషంతో చేస్తూ ఉంటే అదే పాపము కానీ పాపమన్న మాటకు అర్థం ఏమిటో తెలుసా అండి కర్త ఎందు ప్రవేశించున్నది అని దానికి ఒక అర్థం అది ఏం చేస్తుందంటే ఇది చాలా బాగుంది అనిపిస్తుంది ఇలా చెయ్యొద్దనే వాళ్ళు లేకుండా ఉంటే ఎంత బాగుండో అనిపిస్తుంది కోరికతో చేస్తున్నాడు ఒక పని అలా చేయకూడదు అని మీరు అన్నారనుకోండి ఈ మొహం ఇంకెలా చేయాలి అంటాడు ద్వేషంతో చేస్తున్నాడు ఒక పని చెయ్యొద్దు అన్నాను అనుకోండి చేయకుండా అలా ఉండడు కోరికతోనూ చెయ్యకుండా ద్వేషంతోనూ చెయ్యకుండా చెయ్యాలి ఈ రెండింటికి కారణం ఏదో తెలుసా అండి మూలం అహంకారం కర్తృత్వం పెట్టుకుంటాడు నేను ఇది చేస్తున్నాను ఎందుకు చేస్తున్నావు దానికి ఒక లక్షణం చెప్తాడు నేను దయతో చేస్తున్నాను కరుణతో చేస్తున్నాను ఏదో బాధ కలిగి చేస్తున్నాను ఇవన్నీ కామమే అంటే దాని ఎందు ఏది ఉంటుందంటే అందుకే మిమ్మల్ని కర్మలు పట్టుకుంటాయి దానికి కారణం అదే కారణం ఏంటంటే వాడు ధర్మంగా చేయడు శాస్త్రం చెప్పిన ప్రకారం చేయడు శాస్త్రం చెప్తోందని చేసినవాడు వాడు ఏమయ్యా ఎందుకు వాళ్ళకి అన్నం పెట్టావు నువ్వు దీనులైన వారిని తీసుకొచ్చి నువ్వు అన్నం ఎందుకు పెట్టావు ఎందుకు చేసావు అన్నదానం అని అడిగారు అనుకోండి పాపం వాళ్ళకి వాళ్ళు ఎప్పుడు తింటారండి వాళ్ళకి ఏముందండి అందుకు పెట్టానండి అంటాడు అంటే వాళ్ళకి లేదు నీకుంది నీకుందని పెట్టావే వాళ్ళకి లేదని నువ్వు జాలిగా చూస్తున్నావే అందులో నీ అహంకారం ఉంది పైకి కనపడదు దాగి ఉంటుంది అది ఏం చేస్తుందో అండి బంధనం వేస్తుంది అహంకారములోంచి పుట్టిన క్రియ అది కాబట్టి పట్టుకుంటుంది ఎందుకు చేస్తున్నావు అని అడిగారు అనుకోండి శాస్త్రం చెప్పిందయా ఉన్నవా ఉన్నవాడు లేనివాడికి పెట్టాలని శాస్త్రం చెప్తోంది కాబట్టి ఈశ్వరుడు చెప్పాడు కాబట్టి నేను పెడుతున్నాను నేను పెట్టడం ఏంటి ఇచ్చినవాడు పెట్టిస్తున్నాడు నా చేత కాబట్టి పెట్టినవాడను నేను కాను పుచ్చుకున్నవాడు ఆయన కాదు ఈశ్వరుడు పెట్టించాడు ఈశ్వరుడు పుచ్చుకుంటున్నాడు తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే నాకు ఆ శాస్త్రము ప్రమాణము శాస్త్రవాక్కును అనుసరించి నేను చేస్తున్నాను ఇది ఎలా ఉంటుందో తెలుసా అండి మట్టిలో ఉండిపోయిన రాగి గిమ్మిని చింతపండులో చింతపండుతో తోమడం మొదలు పెట్టినట్టు ధార్మికమైనటువంటి క్రియాచరణము చేత భక్తి బాగా పండి దాని వలన జ్ఞానము కలిగి దాని వలన మోక్షమును పొందుతాయి ఇది చాలా చాలా కష్టం అంత తేలిక విషయం ఏం కాదు ఇది ఇతర యుగములలో చాలా తక్కువగా ఉండేది కృతయుగంలో కానీ ద్వాపర యుగంలో కానీ త్రేతాయుగంలో కానీ దీని స్పర్శ తక్కువ శాస్త్రం ఏం చెప్పిందో అది చేయడం అందుకే శాస్త్రం ఏం చెప్పిందో అది చెయ్యడం కోసం ఆచారము అని ఒకటి వస్తుంది ఆచారము అంటే ఏమిటో తెలుసా అండి ఆచారం ఎందుకు వస్తుందంటే మీ మనసుని మీరు ఒత్తిని అట్టపెడితే అది శరీరం కర్మ చేసినా చేయకపోయినా అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది మీరు శరీరాన్ని అలా అట్టెపెట్టేశారు అనుకోండి ఏ పని దానికి ఇవ్వకుండా దాన్ని తీసుకెళ్ళి అలా కూర్చోబెట్టారు అంటే ఏ పని చెప్పలేదు కూర్చున్నారు అది కూర్చుంటుందేమో మీ మనసు కూర్చోదు దానికి అల్లుకోవడానికి రెండే ఉంటాయి కండెలు ఒక మీరు చూడండి రాట్నం తిప్పేవాడు ఇటుపక్క దారం పెడతాడు ఇటుపక్క రాట్నం పెడతాడు ఇలా తిప్పుతాడు ఇక్కడ చక్రం తిప్పితే ఈ కండె నుంచి దారం వదిలిపెడుతుంది ఈ చక్రానికి చుట్టుకుంటుంది మనస్సు ఎప్పుడు రెండు రకాలుగానే ఆలోచిస్తుంది మూడో అవసరం దానికి లేదు రాదు కూడా మూడో రకంగా కానీ అది వెళ్ళిందంటే అది లయమవుతుంది అందుకని అది వెళ్ళదు అది ఎప్పుడు ఏం చేస్తుందో తెలుసా అండి ఒకటి ప్రీతి చే ప్రీతితో స్మరణ చేస్తుంది ఒకటి చేస్తే ప్రీతి మా అమ్మాయి మా అబ్బాయి మా ఆవిడ అందుకు చేస్తుంది రెండోది చేస్తే ద్వేషంతో చేస్తుంది వాడరా దుర్మార్గుడు అని స్మరిస్తుంది మీరు ప్రీతితో స్మరించడం వల్ల చేసినది ఏదైనా మనసుతో చేసేసింది మా అమ్మాయి వస్తే బాగుండు మా అమ్మాయికి ఇంట్లో కాజాలు ఉన్నాయి పెడుదనో అని మీరు అనుకున్నారనుకోండి ప్రీతితో మనసుతో చేసేసారా లేదా పాపమే అదేంటండి మా అమ్మాయికి పెట్టాను కదా నా కూతురికి పెట్టడం తండ్రిగా నా ధర్మం అందుకని ఇంట్లో ఉన్నది అయ్యో నా కూతురికి పెట్టి నా కూతురు సంతోషిస్తే నేను చూడాలి అని మీ భావన కలిగితే మీ ఆలోచన సంస్కరింపబడితే ధార్మికం ప్రీతితో అందుకని మీరు అలాంటి పెళ్ళి ఇంకొకరు కనబడిన మీరు పెట్టలేరు అలా ద్వేషముతో కానీ ప్రీతితో కాని మాత్రమే మనసు స్మరిస్తుంది ఆచారము అన్నదాన్ని ఎందుకు తెస్తారో తెలుసా అండి అలా ఖాళీగా దాన్ని ఉండనివ్వరు అలా ఖాళీగా ఉండకుండా చూడ్డానికి ప్రాతకాలంలో లే ప్రాతస్మరాన్ని చదువుకో స్నానం చెయ్యి సూర్యుడికి నమస్కారం చేయి పూజామందిరంలోకి వెళ్ళు సంధ్యావందనం చేయి పూజ చేయి బయటకు వచ్చావా మోక్షం పారాయణ చేయి దేవాలయానికి వెళ్ళు ప్రదక్షిణం చెయ్యి ఇది అప్పుడు లోపల నుంచి ఏం చెప్తుందో తెలుసా అండి వేళైపోయింది స్నానం చేయాలి వేళైపోయింది పంచ కట్టుకోవాలి అలా లుంగి కట్టుకుని పూజ చేయకూడదు గోచి పోసి కుర్చీళ్ళు పోసి కట్టుకో పంచ కట్టుకుని కూర్చోపీట మీద తూర్పు దిక్కుగా కూర్చోవాలి అలా మధ్యలో ఆవలించకూడదు పురాణం చదివావు కదా ఆవలిస్తే మళ్ళీ ప్రాయశ్చిత్తం చేసుకోవాలి పూనికతో కూర్చో ఆచమనం చక్కగా చేయి శరీరావయములకు నీటితో తడుపుకో పూనికతో మనసుని నిలబెట్టు అని నన్ను నిలబెట్టమని తనకి తాను చెప్తుంది నేను చెదిరిపోయిన చూసావా అని చెప్తుంది ఆచారము మనసుని నిగ్రహించడానికి సాధనము ఎవరైనా మనసు బాగుంటే చాలదేంటండి ఇవన్నీ ఎందుకండి అన్నాడు అనుకోండి అది మెట్ట వేదాంతము ఆచారమును పట్టుకుని కానీ మనసును సంస్కరించలేవు ఎవరో ఉంటాడు కోట్ల కోట్ల మందిలో ఒకడు ఉంటాడు ఆచారం అవసరం లేకుండా మనసు సంస్కరింపబడిన వాడు నువ్వు ఆయనతో పోల్చుకుని నీ మనసు అలా సంస్కరింపబడిందని చెప్పడానికి నీకు నువ్వు సాక్షి ప్రీతితో ద్వషంతో రెండూ లేకుండా నీ మనసు ఎక్కడ నిలబడిందో నాకు చెప్పు నువ్వేమీ చేయకుండా కూర్చుంటే ఆచార భ్రష్టత్వము పాపమునకు కారణము మీరు శరీరముతో ఆచారమును పాటించడానికి సిద్ధపడకపోతే శాస్త్ర ప్రోక్తమైన రీతిలో ప్రవర్తించడానికి మీరు ఇష్టపడకుండా శాస్త్ర విరుద్ధంగా మీరు ప్రవర్తించడం మొదలు పెడితే అది మనసుని కడగలేదు అది కడగదు మనసుని మీరు మనసుని చింతపండు రాగి పాత్రని చింతపండు పెట్టి తోమితే మిరియాలి తప్ప రాగి పాత్ర దగ్గరికి తీసుకెళ్లి మీరు పెట్టి తోమితే అది ఎలా మిరుస్తుంది అని మెరవదు దేనికి ఏది వాడాలో అదే వాడాలి మనసుని సంస్కరించడంలో ఆచారం మనకు ప్రాముఖ్యత అందుకే సనాతన ధర్మంలో ఆచారానికి అంత పీట కాబట్టి ఆ స్థితికి చేరిపోయావు అప్పుడు నువ్వు ఆచారం పాటించావా పాటించలేదా వేరు విషయం కాబట్టి అలా నిలబడగలగడం ఆ పుణ్య పాప అన్న రెండు మాటలకి కట్టుబడిపోకుండా దొరికిపోకుండా రాగద్వేషములకు అతీతంగా నిలబడి శాస్త్రమును ప్రమాణముగా పెట్టుకుని నువ్వు క్రియాచరణము చెయ్యగలగాలి కలియుగంలో అలా చెయ్యడం సాధ్యమవుతోందా మీరు ఆలోచించండి ఏది చేసినా రాగద్వేషములతోటే చేస్తాడు చేస్తే ప్రీతి లేకపోతే అప్రీతి ఈ రెండింటితోనే చేస్తాడు అందుకే పాపము కానీ దీనికి ఉన్న లక్షణం ఏమిటో తెలుసా అండి ఇది కర్త ఎందు ప్రవేశించగలదు విస్ అది విస్తరింపబడుతుంది పాపమునకు ఆ లక్షణం ఉంటుంది అది విస్తారమవుతుంది దావాగ్ని అని ఉంటుంది రెండు చెట్లు ఒరుసుకుంటే పుడుతుంది ముందది చిన్న నిప్పురవ్వ కింద పుడుతుంది పుట్టి ఆ ఎండిపోయినటువంటి బెరడిలో రాజుకుంటుంది రాజుకున్నప్పుడు అది ఇంతే మంట చిన్న పొగతో మొదలవుతుంది అది తర్వాత ఏమవుతుందో తెలుసా అండి మొత్తం అరణ్యాన్ని కాల్చేస్తుంది అలాగే పాపము కర్తయందు ప్రవేశించి విస్మృతిని పొందుతుంది మొదట ఒక్కసారి తర్వాత పర్వాలేదు ఇంకా దానికి అనుషంగికంగా కూడా అల్లుకుంటుంది అల్లుకుని పాపాచరణమునందు స్థిరపడతాడు స్థిరపడి బాగా వ్యాప్తి చెంది దాని ఫలితంగా కర్తని కర్తని ఆశ్రయించి ఉన్న వాళ్ళని కూడా నశింపచేసేసి ఆయన నరకానికి వెళ్ళిపోతాడు ఆయనతో పాటు ఆయనని ఆశ్రయించి ఉన్నవాళ్ళు కూడా పాడైపోతారు రావణుడు చేసిన పాతకానికి రావణుడితో ఉన్న వాళ్ళందరూ వెళ్ళిపోలేదు అంతే పా మహాపాపం కూడా అలాగే తీసుకెళ్ళిపోతుంది ఇది ఇతర యుగముల ఎందు విచక్షణతో ఆలోచించి శాస్త్రాన్ని పట్టుకోవడానికి అవకాశం ఇచ్చేది కాలం కలియుగానికి ఉన్న లక్షణం ఏమిటో తెలుసా అండి కలియుగం కలి యొక్క ప్రేరణతో ఉంటుంది అందుకే ఏది చెయ్యమని మీరు చెప్పండి ఈశ్వరుడు అని మీరు తీసుకొచ్చిన మళ్ళీ కామమే ఈ కోరికతో ఈశ్వరుడికి చేస్తాడు ఈ ద్వేషంతో ఈశ్వరుడికి చేస్తాడు భగవంతుడు మళ్ళీ భగవత్ పూజ ఎందు ద్వేషం ఉంటుంది భగవంతుని యొక్క రూపమునందు నామమునందు ద్వేషం అంతర్లీనంగా ప్రబలుతుంది కారణం ఏమిటో తెలుసా అండి అది ఎవరి తప్పు కాదు కలియుగం యొక్క లక్షణం అది కలిపురుషుడు ప్రతి దాన్ని విషమయం చేస్తాడు ఎలా అంటే రాగద్వేషములతో కలిపేస్తాడు కలిపేయడంలో లోకమంతా పాపము చేత చుట్టబడిపోతుంది ఇది అంటువ్యాధి సోకినట్టు ఆచరణ భ్రష్టమైపోయి ఆచారము లుప్తమైపోయి ప్రతివాడు కామ్య కామ్యకర్మగా ఆచరించడం శాస్త్రాన్ని విడిచిపెట్టి ప్రవర్తించేవాడే కానీ అసలు శాస్త్రం చెప్పినట్లు ప్రవర్తించేవాడు ఉండడు అందుకే ఎప్పుడైనా శాస్త్రం చెప్పారనుకోండి వాళ్ళకి చాలా కోపం వస్తుంది అదేంటంటే ఆయన అలా చెప్పారంటే ఎందుకంటే అది కలిపురుష లక్షణం అది కాబట్టి తస్మాత్ శాస్త్రం ప్రమాణంతో కార్యాకార్య వ్యవస్థితం కలియుగంలో కలి యొక్క ప్రభావం చేత అందరూ ఆ కోణంలోకి పడిపోతారు శాస్త్రమే వద్దు అని శాస్త్ర ప్రమాణమే ధిక్కరించిన వాడు ఈశ్వరుడు కావాలని అడుగుతాడు ఈశ్వరుడు వచ్చి అక్కడ కూర్చున్నాడు అనుకోండి మీరు ఆర్తితో ప్రార్థన చేసి ఈశ్వరుణ్ణి అనుకోండి అందరూ కలిసి ఆయన ధర్మంగా ఉండు అంటాడు శాస్త్రమును పాటించు అంటాడు ఎవరికి కావాలి శాస్త్రం ఎవరికి కావాలి ధర్మం అక్కర్లేదు ఎవరికి ఎవ్వరికీ అక్కర్లేదు కాబట్టి ఎవ్వరూ ఈశ్వరుణ్ణి రమ్మని పిలవరు ఎవ్వరూ ఈశ్వరుణ్ణి రమ్మని పిలవకపోతే కలియుగ ప్రారంభమునందు ఎలా ఉందో తెలుసా అండి ఇంకా ఇప్పుడు అనుకుంటున్నారేమో మీరు ద్వాపరయుగం పూర్తయి కలియుగం వచ్చింది అంతే అప్పటికి నారద మహర్షి వచ్చారు ఆయన మహోపకారి మహానుభావుడు లోకములకంతటికీ ఎప్పుడూ ఉపకారం చేస్తూ ఉంటారాయన ఆయన ఈ కలియుగంలో జనులు ఎలా ఉంటారో చూద్దాం అనుకున్నారు ఏదో విదేశాలు అడిగితే ఆ దేశంలో వాళ్ళు ఎలా ఉంటారో చూద్దాం అని చూస్తుంటారు చూశారు అలా కలియుగంలో జనులు ఎలా ఉంటారో చూద్దాం అని వచ్చాడు ఆయన చూసి ఆయన గుండెలు బాధేసుకున్నాడు బాధేసుకుని తిన్నగా సృష్టికర్త కాబట్టి తన తండ్రి గారి దగ్గరికి వెళ్ళాడు వెళ్ళి ఆయన అన్నాడు నా నాన్న ఏమిటి నా ఈ అన్యాయం అన్నాడు ఏమి ఏమైందిరా అన్నాడు ఆయన కమలాక్షు నచ్చించ కానక కామించి కమలాట్ కమలాక్షులతోడ కాలంబు గడుపువారు రాజీవ నేత్రుని సేవింపనొల్లక రాజదైవం వని భ్రమయువారు శ్రీనాథునే నాడు పూజింపనొల్లక శ్రీమంతులగుట కాంక్షించువారు నారాయణుని చేరు దారి నూహింపక దారుణాగంబుల తగులువారు ముక్తి అను పల్కు ఎరుగక భుక్తి మార్గ సాధనాకైక చిత్తులై కష్టములు పొందుమారలై ధరాతలమున ప్రజలు పతితులగుట చూచి ఏను చింతింతునో అబ్జగర్భ అన్నడైన ఓ తండ్రి బ్రహ్మ కలియుగ ప్రారంభం ఎలా ఉందో తెలుసా కమలాక్షు కానక కామించి కమలాక్షితో కాలంబు గడుపువారు తీ స్వీకరించింది ధర్మపత్నిగా చేసిన దీక్ష ఒక్కటుండదు జీవితంలో భార్యతో కలిసి భార్యని ధర్మపత్నిగా స్వీకరించి దీక్ష స్వీకారం చేయడు ఇద్దరు కలిసి చెయ్యాలి దీక్ష చేస్తే రామాయణం చదవండి ఇద్దరు కలిసి పడుకున్నారు పూజా మందిరంలో అసలు అలా చెయ్యడు ఆమె కామపత్ని ఆవిడ్ని చూస్తే తన దీక్ష ఎక్కడ పోతుందో అంటాడు ఇంకేమి దీక్ష కాబట్టి కామించి కమలాక్షులతో ప్రొద్దు గడుపువారు ఎప్పుడు స్త్రీ బలహీనతతో జీవితాన్ని గడుపుతున్నవాడే తప్ప పరమేశ్వరుణ్ణి పట్టి పట్టి చూద్దామని లోపలికి చూద్దామన్న తాపత్రయం లేదు ఎంతమందిలో ఉన్నా తాను మనవలు పుట్టిన వాడైనా సిగ్గెగ్గులు లేకుండా పట్టి పట్టి ఆడవాళ్ళని చూస్తూ ఉంటాడు కామదృష్టితో నాన్న అలా ఉన్నారు అక్కడ లోకులు రెండు రాజీవలోచను దైవం బని భ్రమయువారు ఒక్కనాడు పంచకట్టుకుని భగవంతుని యొక్క మందిరంలో కూర్చుని ఈశ్వరుడికి వాడు జీవితంలో పంచోపచారములు చేయడు వాడి బ్రతుకంతా ఎవరిని స్తోత్రం చేస్తుంటాడో అండి ఎప్పుడూ ఆఫీసర్మే తన మీద అధికారు ఎవరుంటారో ఆయన మీద ఎంత కవిత్వమైనా చెప్తాడు ఎదురుగుండా వెళ్ళి కూర్చుని మీరు ఇంద్రుడు మీరు చంద్రుడు మీరు ఉపేంద్రుడు మీరు అంతవారు మీరు ఇంటివారు ఎంత స్తోత్రం చేస్తుంటాడు ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి చదువు అన్నారు అనుకోండి నీపాదకమల సేవయుపజ్యం కూడా ఆయనకి రాదు ఏమీ రాదు అదే కలిపురుష లక్షణం అంటే కలి ఆయనని అంత ఆవహించి ఉన్నాడు ఎప్పుడూ స్తోత్రం ఎవరిని రాజు అంటే అధికారి అధికారుల్ని స్తోత్రం చేస్తుంటారు శ్రీనాథుని నాడు సేవింపనొల్లక శ్రీమంతులకు టాకాంక్షించువారు వాడి జన్మంతా లక్ష్మీదేవికే పూజ వాడి విష్ణు భగవానుడికి పూజ చేయడు ఎందుకో తెలుసా అండి ఆవిడికెందుకు పూజ ఆయనకెందుకు ఆవిడుంటే ఉంటే చాలు నాకు సీతమ్మ తల్లి ఉంటే చాలు రాముడు అక్కర్లేదన్న వాడికి పది తలలు పోయాయని వాడు తెలుసుకుని ఉంటే వాడు లక్ష్మిని విష్ణువుతో కలిపి అర్చన చేస్తాడు వాడికి విష్ణువు అక్కర్లేదు విష్ణు ఎందుకు ఆయన ఏం చేస్తాడు నాకంటే లక్ష్మి ఐశ్వర్యం ఇస్తుంది అందులో ఆవిడ కావాలి అంటే నాడు శ్రీవింపనొల్లక శ్రీమంతులపుట కాంక్షించువారు ఆవిడ నిత్యానపాయని ఆవిడ అసలు భర్తని విడిచిపెట్టి ఉండదు భర్తని విడిచిపెట్టి ఉండని తల్లి ఆయనని విడిచిపెట్టి ఆవిడ్ని పూజ చేసేవాడు ఇంటికి ఎలా వస్తుంది అసలు ఆవిడ రాదు కానీ వీడు ఆవిడిని ఒక్కదానిదే పూజ చేస్తాడు ఇది చాలా విచిత్ర నాన్న కలియుగంలో అప్పటికలా ఉంది అంటే మీరు చూడండి కాబట్టి నారాయణుని చేరు దారి ఊహింపక దారుణాగంబుల తగులువారు అసలు నారాయణుని చేరుకోవడానికి మనుష్య జన్మ వచ్చిందరా దీంతో శాస్త్రం చెప్పిన వాక్కులను అనుసరించి కర్మాచరణం చెయ్యాలని ఊహ చేయడు వాడు ఎప్పుడు మహాపాపములకే తగులుకుంటూ ఉంటాడు నేను ఇందాక మీతో మనవి చేసే పాపం అంటే ఉంటావు ఇప్పుడు దానికి తగులుతూ ఉంటాడు చిత్రగుప్తుడి ఖాతా నిండా పేరే ఉంటుంది దారుణాఘంబుల తగులువారు ముక్తి అను పలుకు ఎరుగక అసలు మోక్షం అంటే ఏమిటి అన్నది కూడా వాడి తెలియదు జీవితంలో అసలు ఆ మాట వాడికి అక్కర్లేదు భుక్తి మార్గ సాధనాకైక చిత్తులై ఏ ఎప్పుడు తినడం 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 అంటే ఆహారమే అని మీరు అనుకోకండి భోగం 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 ఎప్పుడు దీన్ని ఎంత భోగాలకి గురి చేయచ్చు దీన్ని ఇంత భోగాలకి గురి చేయొచ్చు దీనికి ఎన్ని భోగాలు పెట్టచ్చు దీనికి ఎన్ని భోగాలు పెట్టచ్చు ఇదే భుక్తి మార్గ సాధనాకైక చిత్తులై తప్ప వాడి జన్మాంతరంలో ఈ భోగాలకి దూరంగా ఉండి దీన్ని క్లేశ పెట్టైనా ఈశ్వరుడు వేపు అడిగేస్తాను అనడు నాన్న వీళ్ళు ఇలా పతితులైపోవడం చూసి ధరాతలంబున ప్రజలు పతితులగుట చూచి ఏను చింతితునో అబ్జగర్భ నాకు చాలా బాధగా ఉంది నాన్న ఏటి వీళ్ళందరూ ఇలా ఉన్నారని అడిగాడు ఆయన కాబట్టి కలియుగము అన్న దాంట్లో కలి యొక్క లక్షణమేమి అనగా విశేషమైనటువంటి పాపకర్మ వైపుకి తీసుకెళ్తాడు